కస్టమర్ దేవుళ్ళకి నమస్కారం. Narukuru సెంటర్కి అతి చేరువలో సో ఎస్బీఐ ఉంది. ఎస్బీఐకి ఎదురుగా అతి తక్కువ డిస్టెన్స్లోనే మనకి నివాసయోగ్యమైన ప్రాంతం ఉంది. ఇక్కడ 2 ఎకరాలు అతి చిన్న లేఅవుట్. సో Bhuvanesh లైఫ్ స్పేసెస్ వారిది ఈ లేఅవుట్ ఇది. మరి Narukuru చూసినట్లయితే మనకి అతి దగ్గర Nellore కి మనం ఆత్మకూరు బస్ స్టాండ్ కాడి నుంచి కేవలం 7 నుంచి 8 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది ఈ Narukuru సెంటర్ అనేది. ఈ Narukuru సెంటర్ దాటి ఎస్బీఐకి మధ్యలోనే సో ఒక చిన్న ఎంట్రన్స్ ఒకటి ఉంటుంది. ఆ రోడ్ నుంచి అత్యంత చేరువలో మాత్రమే మన లేఅవుట్ ఉంది. ఈ Narukuru కానీ చూసినట్లయితే ఈ Narukuru దాటిన తర్వాత 3 బీచ్ల జంక్షన్ ఇది. సో కాటేపల్లి బీచ్, కొత్తకోడూరు బీచ్, మైపాడు బీచ్, ఈ 3 బీచ్ల సెంటర్ ఇది. మనం Narukuru సెంటర్ నుంచి చూసినట్లయితే అది 4 కోళ్ళ సెంటర్ ఇది. సో నేరుగా పోతే మైపాడు పోతాం, వెనక్కి వెళ్ళిపోతే Nellore వెళ్తాం. సో రైట్ సైడ్ కానీ తీసుకున్నట్లయితే టీపీ గూడూరు, ఎడం పక్క నారాయణరెడ్డిపేట. మరి భారతదేశంలో కోస్తా తీరం ఎక్కువ కలిగిన రెండో రాష్ట్రం ఉంది. సో దగ్గరలోనే మనకి కోస్తా ప్రాంతం ఉంది. ఈ తీర ప్రాంతం అనేది మనకి ఎప్పుడు డెవలప్ అవుతూ ఉంటుంది. మన కలకత్తా నుంచి చెన్నై వరకు మరి విశాఖపట్నం మీదుగా కోస్తా కారిడార్ వస్తూ ఉంది. దీనివల్ల ఏరియా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో బెంగళూరు, కలకత్తా, చెన్నై మనకి ఇండస్ట్రియల్ కారిడార్గా మనకి గుర్తింపు పొంది ఉంది. ఈ విధంగా అభివృద్ధి చెందుతా ఉన్నారు. సో దీని ప్రకారం మనం చూసినట్లయితే ఎక్కువగా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. చుట్టుపక్కల హౌస్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి, నివాసయోగ్యమైన స్థలం ఇది. సో ఈ ప్రకారం మనం చూసినట్లయితే బ్లూ ఫ్లాగ్ అని చెప్పేసి స్టేటస్ ఇవ్వడం జరిగింది ఈ ఏరియాకి, కోస్టల్ ఏరియాకి. సో ఇక్కడ డెవలప్ చేయడం వల్ల పొల్యూషన్ లాంటి ఇబ్బంది లేకుండా ఉండేదానికోసంగా సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫై చేయడం జరిగింది. ఈ కోస్తా కారిడార్ మొత్తం కూడా సెజలు ఏర్పడుతున్నాయి. స్పెషల్ ఎకనామిక్ జోన్స్ అని చెప్పేసి ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్ చేస్తున్నారు కాబట్టి సో బైపాస్కి ఏదైతే తూర్పు ప్రాంతం ఉందో, తీర ప్రాంతం ఉందో, ఈ ప్రాంతం బాగా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. అతి చిన్న లేఅవుట్, తక్కువ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. మరి మనం దగ్గరలో చూసుకున్నట్లయితే మనకి సో ఈ లేఅవుట్కి అతి చేరువలోనే, అతి దగ్గరలోనే సింహపురి ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి ఉంది. అదేవిధంగా కొంచెం అటు పోయినట్లయితే బాలాజీ విద్యా మందిర్ ఉంది, ఎయిమ్స్ కాలేజ్ ఉంది. సో చుట్టుపక్కల కూడా హౌస్ కన్స్ట్రక్షన్ ఉంది. సో ఈ రోజుకి ఈ రోజు మనం ఇల్లు కట్టుకునే ప్రయత్నం కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇంటర్నల్గా మనం చూసినట్లయితే సో బీటీ రోడ్స్ చేస్తున్నారు. సో ఎలక్ట్రిసిటీ సౌకర్యం ఉంది, కాంపౌండ్ వాల్ ఉంది, ఓపెన్ డ్రైనేజ్ ఉంది. కాబట్టి చుట్టుపక్కల అన్ని కూడా లేఅవుట్స్ ఉన్నాయి. సో ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకునే అనుకూలమైన ప్రాంతం. సో మనకి Nellore నుంచి ట్రాన్స్పోర్ట్ కానీ చూస్తే నిత్యం మనకి ఆటోలు కానీ బస్సులు కానీ సౌకర్యం ఉంది. ఆత్మూరు బస్ స్టాండ్ కానీ నుంచి మనం బయలుదేరినట్లయితే కేవలం 10 నిమిషాల్లోనే మనం, 15 నిమిషాల్లో మనం ఈ లేఅవుట్లోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో నిత్యం మనకి ఆటో సౌకర్యం ఉంది కాబట్టి సో కస్టమర్లు అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని త్వరపడతారని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. అతి చిన్న లేఅవుట్, కేవలం 2 ఎకరాలు మాత్రమే కాబట్టి తక్కువ ప్లాట్స్ ఉన్నాయి. ఈ మధ్య దీన్ని మనం లేఅవుట్ ప్రారంభించడం జరిగింది. దీన్ని కస్టమర్లు ఉపయోగించుకుంటారని చెప్పేసి మనవి.